కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః. మన దేవాలయం ఛానల్లో మనం kurukshetra యుద్ధాన్ని వీక్షిస్తున్నాం. kurukshetra రణరంగంలో పదకొండవ రోజు యుద్ధంలో అభిమన్యుడు స్వైర విహారం చేస్తున్నాడు. శల్యుడితో తలపడ్డాడు. శల్యుడు అభిమన్యుడి మీదికి ఒక శక్తిని ప్రయోగిస్తే దాన్ని తిరిగి శల్యుడి మీదికే ప్రయోగించాడు అభిమన్యుడు. ఆ దెబ్బకి శల్యుడి యొక్క సారథి చచ్చాడు. అంతవరకు అయింది. ఇప్పుడు మరికొంత ఇప్పుడు విందాం. దానితో పాండవ పక్షం దొరలంతా ఆనందంగా అభిమన్యుడిని పొగుడుతుంటే సహించక నీ కొడుకులు అతని మీద అంపవృష్టి కురిశారు. సారథి చచ్చిన శల్యుడు రౌద్రుడై గద తీసుకుని అభిమన్యుడి మీదికి బయలుదేరాడు. అబ్బా! అభిమన్యుడు కూడా ఒక గద తీసుకుని రా, నీ అంతు చూస్తా అంటూ శల్యుణ్ణి ఎదుర్కొన్నాడు. అయితే అంతలోనే శరవేగంతో అక్కడికి వచ్చిన భీముడు అభిమన్యుణ్ణి పక్కకు నెట్టి తనే శల్యుడితో తలపడ్డాడు. ఇద్దరూ ఎవరికి వారే సాటి అన్నట్లు భీషణంగా గదాయుద్ధం సాగించారు. వాళ్ల మండల ప్రచారాలు, విచిత్ర గదా ప్రసారణాలు చూస్తూ అంతా బొమ్మల్లా నిలబడిపోయారు. అలా ఎంతోసేపు సాగింది ఆ గదారణం. చివరికి ఇద్దరూ పరస్పర ప్రహారాలతో కింద పడ్డారు. అబ్బా! కృతవర్మ వచ్చి శల్యుణ్ణి పైకెత్తి దూరంగా తీసుకుపోయాడు. అది భీముడు తెలివి తెచ్చుకుని లేచి గద సాధిస్తూ విజయోత్సాహంతో మళ్ళా చరుస్తూ నేనే గెలిచాను అని అంటున్నాడు. నీ కొడుకులది భరించలేక ఒక్కసారిగా భీముడి మీదికి దూకారు. అయితే ఇంతలో ధర్మజ సహితంగా పాండవ గణాలు వచ్చి వాళ్ళని ఎదుర్కొన్నాయి. అలా పాండవ సేనలు ఉత్సాహంగా యుద్ధం చేస్తుంటే కర్ణుడి కొడుకు వృషసేనుడు వాళ్ళ మీదికి లంఘించి నానా తిప్పలు పెట్టాడు. దానికి కోపించి నకులుడి కొడుకు శతానీకుడు అతన్ని తాకాడు. వృషసేనుడు అతని కేతనాన్ని కూల్చి వింటిని విరిస్తే మిగిలిన ద్రౌపదేయులు ఒక్క పెట్టున అతని మీదికి ఉరికారు. అయితే అశ్వత్థామ వాళ్ళందర్నీ ఎదుర్కొని అనేక అస్త్రాలతో వాళ్ళని వేధిస్తూ ఉంటే ధర్మరాజు పాంచాల కేకయ మత్స్య బలగాలతో వచ్చి వాళ్ళకి సాయంగా నిలిచాడు. ఇలా వచ్చిన పాండవ సైన్యం ధాటికి మన సేన నిలవలేకపోతుంటే ద్రోణుడు వీరావేశంతో తన సారథిని ఉద్దేశించి ఇలా అన్నాడు. ఇప్పుడు నేను ధర్మజుణ్ణి వారించకపోతే కౌరవసేన నిలబడదు. నా ముందు వీళ్ళెంత?
అర్జునుడికి కూడా బాణ విద్య నేను నేర్పిందే కదా. పద, చేతుల తీట తీరేట్టు రధిక జనాన్ని వేటాడాల్సిన సమయం వచ్చింది అని తన సారథిని పురికొల్పి ధర్మరాజుతో తలపడ్డాడు ద్రోణుడు. అప్పుడు పాండవ యోధులంతా ధర్మరాజుకి అడ్డంగా నిలబడి ద్రోణుడితో పోరుతూ ఉంటే వాళ్ళని లెక్క చేయకుండా ద్రోణుడు విజృంభించి అందర్నీ ఎన్నో విధాలుగా బాధించి బాధించి అడ్డొచ్చిన చక్రరక్షకుల తలల్ని నరుకుతూ ధర్మరాజు మీదికి దూకి పట్టుకోబోతుంటే ఆ పట్టుకోబోతుంటే పాండవసేన ఆ పాండవసేన గగ్గోలు పెట్టేసింది. ఏమని? ద్రోణుడు ధర్మరాజును పట్టుకుంటున్నాడు, ఇంకేముంది, ఈ పూటతో ఇక యుద్ధం అయిపోయినట్టే ఇలా అరుస్తున్నారు పాండవసేనలు. పాండవసేనలు అలా గగ్గోలు పెడుతూ ఉంటే భూకంపం వచ్చేలా, దిగ్గంతులు బెంబేలు పడేలా వేగంగా వస్తూ అర్జునుడు కౌరవ సైన్యాన్ని తన బాణ పరంపరలతో ముంచెత్తుతూ ఆచార్యుణ్ణి తాకాడు. అది గాండీవి అంటే. అప్పుడు కౌరవ సేనానికం మొత్తం ఒక్కసారిగా అర్జునుని కప్పితే గాండీవి ఘోరాకారంతో శరవర్షం కురిసి కౌరవసేనని అల్లకల్లోలం చేశాడు. ఆహా! అతని బాణాలతో ఆకాశం నిండిపోయి ఎవరెవరో తెలియనంతగా చిక్కటి చీకటి అలుముకుంది. అంతలోనే సంధ్యా సమయం కూడా అయింది. అప్పుడు ద్రోణుడు తన సేనను సమకూర్చుకొని వెనక్కి తిరిగాడు. జయతూర్య స్వనాలతో పాండవులు శిబిరాలకు కదిలారు విజయోత్సాహంతో. అలా kurukshetra రణరంగంలో పదకొండవ రోజు యుద్ధం ముగిసింది. పన్నెండవ రోజు యుద్ధాన్ని వచ్చే వీడియోలో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.